అంబేద్కర్ సాక్షిగా మతిస్థిమితం లేని మహిళపై గ్యాంగ్ రేప్. మెదక్ జిల్లా మాసాయిపేట మండలం రామాంతపూర్లో దారుణం. ఐదు రోజుల తరువాత ఆలస్యంగా వెలుగులోకి. మెదక్ జిల్లా రామాంతపూర్ గ్రామానికి చెందిన స్వామి తన బర్రె కనపడకుండా పోయిందని పదో తేదీ నాడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఫిర్యాదు మేరకు పోలీసులు విచారించగా రామాంతపూర్ స్టేజీ వద్ద గల హంసాదాబాకు చెందిన సీసీటీవీ ఫుటేజ్ పోలీసులు చూస్తుండగా అత్యాచారం వెలుగులోకి వచ్చింది. వీరు తూఫ్రాన్కు చెందిన సయ్యద్ అబ్రోస్ సోహెల్ బీహార్ రాష్ట్రం జేగుంటలో హెల్పర్ గా పనిచేస్తున్నాడు. గౌరీ బసవరాజుగా పోలీసులు గుర్తించారు. మతిస్థిమితం లేని మహిళ తన యొక్క వివరాలు చెప్పలేకపోతుంది. ప్రస్తుతం మతిస్థిమితం లేని మహిళను భరోసా సెంటర్ కు తరలించారు పోలీసులు.
ఈ
సెట్ అంటే ఇక్కడ షేర్ చేస్తాడు.
పద్నాలుగు గంటలకు ఒక కంప్లైంట్ వచ్చింది. ఆ దాంట్లో ఏంటంటే ఆ దాంట్లో కంప్లైంట్ మా పోలీస్ స్టేషన్లోనే ఆల్రెడీ ఆయన బర్రెలు దొంగతనమైన చెప్పేసి కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి సీసీ కెమెరాలు వెతుక్కుంటూ పోతుంటే ఆయన ఒక సీసీ కెమెరాను గమనించిన సందర్భంలో గుర్తు తెలియని వ్యక్తులు ఒక గుర్తు తెలియని మహిళను మానభంగం చేసినట్టుగా సీసీ ఫుటేజ్ ఉంది. ఆయన వచ్చి మాకు దాంతో ఆయనే కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ ఇస్తే దాని మీద కేసు రిజిస్టర్ చేసి మేము ఆ ఎవరైతే ఆ విక్టిమ్ ఉందో ఆ విక్టిమ్ని ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. అట్లనే ఆమె మానసిక వికలా వికలాంగురాలు, వాళ్ళ పేరెంట్స్ని కూడా ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ఆమెకు చికిత్స నిమిత్తం హాస్పిటల్ తరలించడం, అదేవిధంగా దాన్ని నేరానికి పాల్పడ్డ నేరస్తుల్ని కూడా గుర్తించడం జరిగింది. త్వరలోనే వాడిని పట్టుకుంటాం. ఈ కేసుకు సంబంధించి మిగతా ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతూ ఉంది. ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఆ నేరస్తులను అరెస్ట్.